శ్రీ సాయినాథాయ నమః. శ్రీ sai సచ్చరిత్రము ముప్పది ఆరవ అధ్యాయము. ఇద్దరు గోవా పెద్ద మనుషులు, షోలాపూర్ నివాసియగు ఔరంగాబాద్కర్ భార్య వింత కథలు. ఇద్దరు పెద్ద మనుషులు. ఒకనాడు గోవా నుండి ఇద్దరు పెద్ద మనుషులు baba దర్శనమునకై వచ్చి baba పాదములకు సాష్టాంగముగా నమస్కరించిరి. ఇద్దరూ కలిసి వచ్చినప్పటికీ baba వారిలోనొక్కరిని పదిహేను రూపాయలు దక్షిణ ఇమ్మనెను. ఇంకొకరు అడుగుకుండగానే ముప్పై ఐదు రూపాయలు ఇవ్వగా అందరికీ ఆశ్చర్యము కలుగునట్లు baba నిరాకరించెను. అక్కడున్న శ్యామ baba ఇట్లా అడిగెను, ఇది ఏమి? ఇద్దరూ కలిసి వచ్చిరి, ఒకరి దక్షిణ ఆమోదించితివి, రెండవ వానిది తిరస్కరించితివి, ఎందులకి భేదభావము? baba ఇట్లు జవాబిచ్చెను, శ్యామ, ఎందులకో నీకేమీనూ తెలియదు. నేను ఎవరి వద్ద ఏమీయూ తీసుకొనను. మసీదుమాయి బాకీను కోరును. బాకీ ఉన్నవాడు చెల్లించి రుణ విమోచనము పొందును. నాకు ఇల్లు గాని ఆస్తి కాని కుటుంబము గాని కలవా? నాకేమీ అక్కర్లేదు. నేనెప్పుడూ స్వతంత్రుడను. రుణము, శత్రుత్వము, హత్య చేసిన దోషము చెల్లించియే తీరవలెను. దానిని తప్పించుకుని మార్గము లేదు. పిమ్మట baba తన విశిష్ట ధోరణిలో నిట్లనెను, ప్రప్రథమమున అతడు పేదవాడు. ఉద్యోగము దొరికినచో మొదటి నెల జీతమునిచ్చేదనని తన ఇష్టదైవమునకు మ్రొక్కుకొనెను. అతనికి నెలకు పదిహేను రూపాయలు ఉద్యోగము దొరికెను. క్రమముగా జీతము పెరిగి పదిహేను రూపాయల నుంచి ముప్పై, అరవై, వంద, రెండు వందలకు హెచ్చెను. తుదకు ఏడు వందలకు హెచ్చెను. అతడు ఐశ్వర్యమును అనుభవించు కాలమందు తన మృక్కును మరచెను. అతని కర్మఫలమే అతనిని ఇచ్చటకి ఈడ్చుకుని వచ్చినది. ఆ మొత్తమునే, అనగా ఆ పదిహేను రూపాయలనే నేను దక్షిణ రూపముగా అడిగి తిని. ఇంకొక కథ. సముద్ర తీరమును తిరుగుచుండగా ఒక పెద్ద భవనము వద్దకు వచ్చి దాని వసారపై కూర్చుంటిని. యజమాని నన్ను బాగుగా ఆదరించి చక్కని భోజనము పెట్టెను. బీరువా ప్రక్కన శుభ్రమైన స్థలము చూపి అక్కడ పరుండమనెను. నేనక్కడ నిద్రపోయితిని. నేను గాఢ నిద్రలో నుండగా ఆ మనిషి ఒక రాతి పలకను లాగి గోడకు కన్నము చేసి లోపల ప్రవేశించి నా జేబులో ఉన్న ద్రవ్యమంతయు దొంగిలించెను. నేను లేచి చూచుకొనగా ముప్పై వేల రూపాయలు పోయినవి. నేను మిగుల బాధపడితిని. ఏడ్చుచూ కూర్చుంటిని. పైకమంతయు నోట్ల రూపముగా నుండెను. ఆ బ్రాహ్మణుడే దానిని దొంగిలించిననుకుంటిని.
భోజనము నీరు రుచించవయ్యాను. వసారాపై ఒక పక్షము కాలము కూర్చుండి నాకు కలిగిన నష్టమునకు ఏడ్చుచుంటిని. పిమ్మట ఒక ఫకీరు దారి వెంట పోవుచు నేను ఏడ్చుచుండుట చూచి ఎందుకు ఏడ్చుచుంటివి అని అడిగాను. నేను జరిగిన వృత్తాంతము చెప్పి తిని. వారిట్లనిరి, నేను చెప్పినట్లు చేసినట్లయితే నీ డబ్బు నీకు దొరుకును. ఒక ఫకీరు వద్దకు వెళ్ళుము. వారి చిరునామా నేనిచ్చెదను. వారి శరణు వేడుము. వారు నీ పైకము నీకు తిరిగి తెప్పించెదరు. ఈలోగా నీకు ప్రియమైన ఆహారమేదో దానిని నీ ద్రవ్యము దొరుకునంత వరకు విసర్జింపుము అనిరి. నేను ఫకీరు చెప్పినట్లు నడుచుకుంటిని. నా పైకము నాకు చిక్కినది. నేను వాడాను విడిచి సముద్రపుటొడ్డునకు పోయి తిని. అక్కడొక స్టీమరుండెను. దానిలో జనులు ఎక్కువగా ఉండుటచే లోపల ప్రవేశించలేకపోయి తిని. ఒక మంచి నౌకరు నాకు తోడ్పడగా నేను లోపలకు పోయి తిని. అది ఇంకొక ఒడ్డునకు తీసుకుని పోయినది. అక్కడ రైలు బండి నెక్కి ఈ మసీదుకు వచ్చి తిని. కథ పూర్తి కాగానే baba ఆ అతిథులను భోజనము కొరకు తీసుకుని పొమ్మనగా శ్యామ అట్లే చేశాను. శ్యామ వారినింటికి తీసుకుని పోయి భోజనము పెట్టాను. భోజన సమయంలో శ్యామ baba చెప్పిన కథ చిత్రముగా నున్నదనెను. baba వారెన్నడూ సముద్ర తీరమునకు పోయి ఉండలేదు. వారి వద్ద ముప్పై వేల రూపాయలు ఎప్పుడూ లేకుండెను. ఎన్నడూ ప్రయాణము చేయలేదు. ద్రవ్యం ఎప్పుడూ పోవుటగాని వచ్చుటగాని జరగలేదు. కాన దాని భావము తమకేమైనా తెలిసినదా అని వారిని అడిగాను. అతిథుల మనస్సులు కరిగెను. వారు కండ్ల తడిపెట్టుకునిరి. ఏడ్చుచు baba సర్వజ్ఞుడు, అనంతుడు, పరబ్రహ్మ స్వరూపుడే అని నుడివిరి. baba చెప్పిన కథ మా గూర్చియే, వారు చెప్పినదంతయు మా విషయమే. వారికి ఎట్లు తెలిసినో అనునది గొప్ప చిత్రము. భోజనమైన తరువాత పూర్తి వివరములను చెప్పెదమనిరి. భోజనమైన పిమ్మట తాంబూలము వేసుకొనుచు అతిథులు వారి కథలను చెప్పదొడంగిరి. అందులోనొకరు ఇట్లు చెప్పిరి: లోయలో ఉన్న ఊరు మా స్వగ్రామము. జీవనోపాధికై నేను ఉద్యోగము సంపాదించ గోవా వెళ్ళి తిని. నాకు ఉద్యోగము లభించినచో నా మొదటి నెల జీతమునిచ్చేదనని దత్తదేవునికి మొక్కుకొంటిని. వారి దయవల్ల నాకు పదిహేను రూపాయల ఉద్యోగము దొరికాను. నాకు క్రమముగా జీతము baba చెప్పిన ప్రకారము ఏడు వందల రూపాయల వరకు హెచ్చినది. నా మొక్కును నేను మరచితిని. దానిని baba ఈ విధముగా జ్ఞప్తికి తెచ్చి నా వద్ద పదిహేను రూపాయలు తీసుకున్నది. అది దక్షిణ కాదు, అది పాత బాకీ. తీర్చుకొనక మరిచిన మొక్కును చెల్లించుట నీతి.
baba ఎన్నడూ డబ్బు భిక్షమెత్తలేదు. సరికదా తమ భక్తులు కూడా భిక్షమెత్తుకొనుటకు ఒప్పుకొనలేదు. వారు ధనమును ప్రమాదకారిగాను పరమును సాధించుటకు అడ్డుగాను భావించువారు. భక్తులు దాని చేతులలో చిక్కకుండా కాపాడేవారు. ఈ విషయమున భక్త మహల్సాపతి ఒక నిదర్శనము. ఆయన మిక్కిలి పేదవాడు. అతనికి భోజన వసతి కూడా జరుగుబాటు లేకుండెను. అయినను అతడు ద్రవ్యము సంపాదించుటకు baba అనుమతించలేదు. దక్షిణలో నుండి కూడా ఏమీయూ ఈయలేదు. ఒకనాడు ఉదారవర్తకుడైన హంసరాజు అను baba భక్తుడొకడు చాలా ద్రవ్యమును baba సముఖమున మహల్సాపతికిచ్చాను. కాని baba దానిని పుచ్చుకొనుటకు అనుమతించలేదు. పిమ్మట రెండవ అతిథి తన కథనిట్లు ప్రారంభించాను. నా బ్రాహ్మణ వంట మనిషి నా వద్ద ముప్పై ఐదు సంవత్సరముల నుండి నౌకరీ చేయుచుండినను దురదృష్టమున వాడు చెడు మార్గములో పడెను. వాడి మనస్సు మారిపోయెను. వాడు నా ద్రవ్యమునంతయు దొంగిలించెను. రాతి పలకను తొలగించి ధనము దాచిన భోషాణమున్న గదిలో ప్రవేశించి నా ఆస్తి సర్వమును అనగా ముప్పై వేల రూపాయల కరెన్సీని దొంగిలించి పారిపోయాను. baba సరిగా ఆ మొత్తమునే ఎట్లు చెప్పగలిగానో నాకు తెలియదు. రాత్రింబవళ్ళు ఏడ్చుచూ కూర్చుంటిని. నా ప్రయత్నములన్నీ విఫలమైనవి. ఒక పక్షము వరకు చాలా ఆరాటపడితిని. విచారగ్రస్తుడనై దుఃఖముతో అరుగుపై కూర్చుని ఉండగా ఒక ఫకీరు నా స్థితిని కనిపెట్టి కారణము తెలుసుకొనెను. నేను వివరములన్నీ తెలిపితిని. అతడు shirdi sai అను ఔలియా ఉన్నారు, వారికి మ్రొక్కుము, నీకు ప్రియమైన ఆహారమును విడువుము, నీ మనస్సులో వారి దర్శనము చేయు వరకు నీకు ప్రియమైన ఆహారమును తిననని మ్రొక్కుకొనుము అనెను. నేనట్టులే baba, నా ద్రవ్యము దొరికిన పిమ్మట, మీ దర్శనము చేసిన పిమ్మట నేను అన్నము తినెదను అని మ్రొక్కుకుంటిని. దీని తరువాత పదిహేను దినములు గడిచెను. బ్రాహ్మణుడు తనంతట తానే నా డబ్బును నాకిచ్చెను. నా శరణు వేడెను. వాడిట్లనియను, నేను పిచ్చి ఎత్తి ఇట్లు చేసినాను. నా శిరస్సు నీ పాదములపై పెట్టితిని, దయచేసి క్షమించుము. ఈ విధముగా కథ సుఖాంతమైనది. నాకు కనిపించి సహాయమునొచ్చిన ఫకీరు తిరిగి కనబడలేదు. ఫకీరు చెప్పిన shirdi సాయిబాబాను చూచుటకు ఎంతో గాఢమైన కోరిక కలిగినది. మా ఇంటికి అంత దూరము వచ్చిన వారు shirdi సాయిబాబాయే అని నా నమ్మకము. ఎవరైతే నాకు కనబడి నా ద్రవ్యమును తిరిగి తెప్పించిరో అట్టివారు ముప్పై ఐదు రూపాయల కొరకు పేరాశ చూపెదరా? దీనికి వ్యతిరేకముగా మా వద్ద నుంచి ఏమీయూ ఆశించక ఎల్లప్పుడూ తమ చేతనైనంత వరకు baba మమ్ములను ఆధ్యాత్మిక మార్గమున నడిపింతురు. దొంగిలించిన నా ద్రవ్యము దొరికిన వెంటనే మిక్కిలి సంతసించి మైమరచి నా మ్రొక్కును మరచితిని. ఒకనాటి రాత్రి నేను కొలాబాలోనున్నప్పుడు బాబాను స్వప్నములో చూచితిని. షిరిడీకి పోవాలన్న సంగతి అప్పుడు జ్ఞప్తికి వచ్చాను. నేను గోవా వెళ్ళితిని.
అక్కడి నుండి స్టీమర్ మీద బొంబాయి వెళ్ళి అటు నుండి షిరిడీకి పోవ నిశ్చయించి తిని. నేను హార్బర్ వద్దకు పోగా స్టీమరులో జాగా లేకుండెను. కెప్టెన్ ఒప్పుకొనలేదు. కాని నాకు పరిచయములేని నౌకరు ఒకడు చెప్పగా ఒప్పుకొని నన్ను స్టీమరులో బొంబాయికి తీసుకుని వచ్చాను. అక్కడి నుండి ఇక్కడికి రైలులో వచ్చి తిని. కాబట్టి baba సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి. మేమెక్కడా, మా ఇల్లెక్కడా, మా అదృష్టమేమని చెప్పగలను? baba మా ద్రవ్యమును తిరిగి రాబట్టాను, ఇక్కడికి లాగుకొని వచ్చాను. shirdi జనులారా, మీరు మాకంటే పుణ్యాత్ములు, మాకంటే అదృష్టవంతులు. ఏలనా baba మీతో ఆడి నవ్వి మాట్లాడి ఎన్నో సంవత్సరములు మీతో నివసించాను. మీ పుణ్యమనంతము. ఎందుకనగా అది బాబాను షిరిడీకి లాగాను. సాయియే మన దత్తుడు. వారే మ్రొక్కుకొమ్మని నన్ను ఆజ్ఞాపించిరి. స్టీమరులో జాగా ఇప్పించిరి, నన్ను చెటుకి తెచ్చిరి. ఇట్లు వారి సర్వజ్ఞత్వమును సర్వశక్తిమత్వమును నిరూపించిరి. ఔరంగాబాద్కర్ భార్య. షోలాపూర్ నివాసియగు సఖారాం ఔరంగాబాద్కర్ భార్యకు ఇరవై ఏడు సంవత్సరములైనను సంతానము కలుగులేదు. ఆమె అనేక దేవతలకు మొక్కులు మొక్కెను, కానీ నిష్ప్రయోజనమయ్యాను. తుదకు నిరాశ చెందాను. ఈ విషయమై చివరి ప్రయత్నము చేయ నిశ్చయించుకుని తన సవతి కొడుకకు విశ్వనాథునితో షిరిడీకి వచ్చెను. అతడు baba సేవ చేయుచు రెండు నెలలు గడిపాను. ఆమె ఎప్పుడు మసీదుకు పోయిననో అది భక్తులచే నిండియుండెడిది. baba చుట్టూ భక్తమండలి మూగియుండువారు. బాబాను ఒంటరిగా చూచి వారి పాదములపై పడి తన మనస్సును విప్పి చెప్పి తనకొక సంతానము కావాలనని కోరుకునుటకై తగిన అవకాశమునకై ఆమె కనిపెట్టుకుని ఉండెను. తుట్ట తుతకు శ్యామాకి ఈ సంగతి చెప్పి baba ఒంటరిగానున్నప్పుడు తన విషయములో జోక్యము కలుగు చేసుకునమనెను. శ్యామ baba దర్బార్ ఎల్లప్పుడూ తెరిచియుండననియు, అయినను ఆమె గూర్చి ప్రయత్నించెదననియు, sai ప్రభువు ఆశీర్వదించవచ్చుననియు చెప్పెను. baba భోజన సమయమున మసీదు వాకిలిలో కొబ్బరికాయ అగరవత్తులతో సిద్ధముగా నుండమనియు తాను సైగ చేయగానే మసీదుపైకి రావాలననియు చెప్పెను. ఒకనాడు శ్యామ మధ్యాహ్న భోజనానంతరము baba చేతులు తువ్వాలతో తుడుచుచుండగా baba శ్యామ బుగ్గను గిల్లెను. శ్యామ కోపగించి, దేవా, నా బుగ్గను గిల్లుట నీకు తగునా? మా బుగ్గలు గిల్లునట్టి పెంకిదేవుడు మాకక్కర్లేదు. మేము నీపై ఆధారపడి ఉన్నామా? ఇదియేనా మన సాన్నిహిత్య ఫలితము అనెను. baba ఇట్లనెను, శ్యామ, డెబ్భై రెండు జన్మల నుంచి నీవు నాతో ఉన్నప్పటికీ నేను నిన్ను గిల్లలేదు. ఇన్నాళ్లకు గిల్లగా నీకు కోపము వచ్చుచున్నది. శ్యామ ఇట్లనియను, ఎల్లప్పుడూ ముద్దులు మిఠాయిలు ఇచ్చే దైవము మాకు కావలను. మీ నుండి మాకు గౌరవము గాని స్వర్గము కాని విమానము గాని అవసరము లేదు. మీ పాదముల యందు నమ్మకము మాకెప్పుడునూ ఉండుగాక. baba ఇట్లనెను, అవును, నేను వచ్చినది అందుకే. ఇన్నాళ్ల నుంచి మీకు భోజనము పెట్టి పోషించుచుంటిని. నీ యందు నాకు ప్రేమానురాగములున్నవి. అట్లనుచు baba పైకి వెళ్ళి తన గద్దెపై కూర్చునెను. శ్యామ ఆమెను సైగి చేసి రమ్మనెను. ఆమె మసీదుపైకి వచ్చి బాబాకు నమస్కరించి కొబ్బరికాయ అగరవత్తులు ఇచ్చెను. బాబా ఆ టెంకాయ నాడించెను. అది ఎండుది కనుక లోపల కుడుకు ఆడుచు శబ్దము వచ్చుచుండెను. అప్పుడు బాబా, శ్యామా, ఇది గుండ్రముగా లోపల తిరుగుచున్నది, అది ఏమనుచున్నదో విను. అప్పుడు శ్యామ, ఆమె తన గర్భమందు ఒక బిడ్డ అటులే ఆడవలనని వేడుచున్నది. కాన టెంకాయను నీ ఆశీర్వాదముతో నిమ్ము అనగా బాబా, టెంకాయ బిడ్డను ప్రసాదించునా? అట్లు అనుకొనుటకు ప్రజలెంత అమాయకులు. అందుకు శ్యామ, నీ మాటల మహిమయు ఆశీర్వాద ప్రభావమును నాకు తెలియను. నీ ఆశీర్వాదమే ఆమెకు బిడ్డల పరంపరను ప్రసాదించెను. నీవు మాటలచే కాలయాపన చేయుచు ఆశీర్వాదమును ఇవ్వకున్నావు అని అనెను. ఆ సంవాదము కొంతసేపు జరిగాను. బాబా పదే పదే టెంకాయను కొట్టుమనుచుండెను. శ్యామ టెంకాయను కొట్టకుండా ఆ స్త్రీకే ఇవ్వమని వేడుచుండెను. తుదకు బాబా లొంగి, ఆమెకు సంతానము కలుగును అని అనెను. ఎప్పుడని శ్యామ అడిగెను. పన్నెండు మాసములలో అని బాబా జవాబిచ్చెను. టెంకాయను పగులుకొట్టిరి. ఒక చిప్పను ఇరువురు తినిరి. రెండవ చిప్పను ఆమెకిచ్చిరి. అప్పుడు శ్యామ ఆ స్త్రీ వైపు తిరిగి, అమ్మా, నీవు నా మాటలకు సాక్షివి. నీకు పన్నెండు మాసములలో సంతానము కలుగునచో ఈ దేవుని తలపై ఒక టెంకాయను కొట్టి ఈ మసీదు నుంచి తరిమివేసేదను. ఇందుకు తప్పినచో నేను మాధవుడను కాను. మీరు దీనిని చూచెదరుగాక అనెను. ఆమె ఒక సంవత్సరములో కొడుకును కనెను. ఐదవ మాసములో కొడుకును మసీదునకు తీసుకుని వచ్చి భార్యాభర్తలు బాబా పాదములపై పడిరి. కృతజ్ఞుడకు తండ్రి ఐదు వందల రూపాయలిచ్చెను. బాబా గుర్రము శ్యామకర్ణకు ఈ ధనముతో సాల కట్టించెను. శ్రీ సాయినాథాయ నమః. ముప్పది ఆరవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.